ఇప్పుడు మన కార్పెంటర్ పని చేస్తాం, లేదా ఇంటీరియర్ డిజైన్ అయినా, లేదా బిల్డింగ్ వర్క్ అయినా, ఏదైనా అవసరమైతే చెత్త పని కావచ్చు, లేదంటే ఒక పెద్ద కోటేశ్వరుడు ఏదైనా అమెరికా అధ్యక్షుడి పదవి అయినా కావచ్చు. ఇవన్నీ తాత్కాలిక జీవితం. మనం చనిపోయిన రోజు మన భార్య రాదు, మన పిల్లలు రాదు, మన బంధువులు రాదు, మన ఆస్తులు రావు, మన కంపెనీలు రావు, మన జాబులు రావు, వేసుకున్న షర్టు కూడా రాదు. ఇక్కడే వదిలేసి వెళ్ళిపోవాలి. కానీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత రెండే రెండు, ఒకటి స్వర్గం, ఒకటి నరకం. స్వర్గానికి వెళ్ళాలి అంటే యేసుక్రీస్తు నిజమైన దేవుడని ఇక్కడ నమ్మితే మాత్రమే మనం స్వర్గానికి వెళ్ళగలం.
హిందూ వాళ్ళు ఒక రెడ్డి కమ్యూనిటీకి చెందిన వాళ్ళు. చాలా మంది దేవుని గురించి చెప్పినప్పుడు చాలా అసహించుకున్నాడు, కానీ దేవుడు నమ్ముకోలేదు. అయితే దేవుడు ఎందుకో మరి అక్కడి నుంచి పారిపోయేలా చేశాడు. చాలా అప్పులు అయిపోయి ఇక్కడికి వచ్చేసాడు. బెంగళూరు వచ్చిన తర్వాత చాలా కష్టాలు పడ్డాడు. ఆయన ఏదో కాంట్రాక్టర్ అవ్వాలి అనేది నిర్ణయించుకున్నాడు, కానీ దేవుడు మాత్రం జేఎస్ ఇంటీరియర్స్ డిజైన్ అనే ఒక కంపెనీని స్థాపించాడు. ఆయన దగ్గర ముప్పై మంది పనిచేస్తున్నారు. ఆయన ఆఫీస్ అంతా రెండు కోట్లు పెట్టి పెట్టుకున్నారు. చాలా అద్భుతమైన కంపెనీ. ఆ పని చేసే వాళ్ళందరూ కూడా ముప్పై మంది పైనే ఉన్నారు. వాళ్ళందరూ రక్షణలోనికి రావాలి, వాళ్ళ కుటుంబాల రక్షణలోనికి రావాలనేది మాత్రమే ఆయన కోరిక, ఆయన గోలు. అన్నగారి పేరు ఇంతకు ముందు గోవింద్ రెడ్డి, ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మికాయేల్.
పర్లేదు, GodsWayMission పాంప్లెట్ని మీరు కన్నడలో ట్రాన్స్లేట్ చేసి పంచుకుంటున్నారంటే. ఈ బ్రదర్ పేరు రాజు, ఈ బ్రదర్ పేరు నాగరాజు, ఇద్దరు కలిసి ఓ పెంతెకోస్తు మిషన్కి వెళ్తారు, పెంతెకోస్తు చర్చ్కి వెళ్తారు. GodsWayMission పాంప్లెట్ని పాపం వీళ్ళు కన్నడలో ట్రాన్స్లేట్ చేసుకొని పంచుతున్నారు, ప్రింట్ చేయించుకొని. అసలు నేను షాక్ అయ్యా ముందు ఇది విన్న తర్వాత. ఓకే, వీళ్ళ కోసం మీరు కూడా ప్రార్థించండి. Thank you, praise the Lord. అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఈ టైంలో ఏ క్లబ్లోనో పబ్లోనో ఉండాలి. కానీ సిస్టర్ గారు ఈరోజు ఫాస్టింగ్ ప్రేయర్ ముగించుకొని పాపం మమ్మల్ని కలవటానికి పాపం ట్రాఫిక్లో ఇబ్బంది పడి వచ్చారు. అప్పటికి కాఫీ ఇప్పించారు. డబ్బులు మేము పే చేస్తామంటే కూడా వద్దన్నారు. ఆవిడకి ఆ రుణాన్ని నేను ఎలా తీర్చాలో నాకు అర్థం కావట్లేదు. ఈ సిస్టర్ గారిది కూడా చాలా అద్భుతమైన లైఫ్ స్టోరీ. మీరంతా ప్రార్థించండి. సాఫ్ట్వేర్స్ అంతా కూడా లోకానుసారంగా కాకుండా లోకానికి వేరుగా ఉండాలి. PraiseTheLord. మీ అందరికీ దేవుని పేరట వందనాలు. మేము బయలుదేరి సౌత్ ఇండియా మిషనరీ ట్రిప్ అని ఒకటి పెట్టుకొని వెళ్తున్నాము. మేము వెళ్ళే రూట్ ఏంటంటే నెల్లూరు జిల్లాలో బయలుదేరాము. కడప, రాయచోటి, మదనపల్లి, చింతామణి, బెంగళూరు, బిడిద, రామ్నగర్, మైసూర్, ఊటీ, కోయంబత్తూరు మీదుగా కేరళలో ఎంటర్ అయిపోతాం. ఇది ఒక మిషనరీ ట్రిప్. మీకు ఇంకా అన్ని విషయాలు చెప్తాం, మీరంతా ప్రార్థించండి. Okay, thank you, praise the Lord.
PraiseTheLord. మీ అందరికీ దేవుని పేరిట వందనాలు. బెంగళూరు కంటే ముందు చింతామణి వస్తుంది, మదనపల్లి బెంగళూరు మధ్యలో. చింతామణి దగ్గరలో ఒక తెలుగు వాళ్ళది రెస్టారెంట్. జస్ట్ ఒక కాఫీ తాగుదామని ఆగాము. కాఫీ హాఫ్ అన్ అవర్కి తీసుకొచ్చారు, కానీ టేస్ట్ మాత్రం ఎక్స్ట్రాడినరీ, నెక్స్ట్ లెవెల్, చాలా బాగుంది. ఇంకా అట్లాగే నియర్ బై పెట్రోల్ బంక్ ఒకటి చూసుకుంటాం. శుభ్రంగా పడుకొని మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి గోయింగ్ టు బెంగళూరు. ఓకే, మీరంతా ప్రార్థిస్తూనే ఉండండి. Thank you. Praise the Lord. PraiseTheLord. ఒక మంచి పెట్రోల్ బంక్ దొరికింది ఈరోజు పడుకోవడానికి. అదిగోండి కార్ అక్కడ లాస్ట్లో పెట్టాము. కొత్త బంక్ ఇంకా ఓపెన్ కూడా సరిగ్గా అవ్వలేదు. ఈరోజు మా స్లీపింగ్ ఇక్కడ అనమాట. అద్భుతంగా ఉంది అసలు వ్యూ మాత్రం. రిలయన్స్ వాళ్ళ బంకులు చాలా నీట్గా బాగా మెయింటైన్ చేస్తారు. మంచి కొత్త బంకు, మంచి గార్డెను. ఇంకేం చేస్తాం, మంచి వాష్రూమ్స్ కూడా ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. మేమే ఓపెనింగ్ రేపు పొద్దున్న. స్నానం అంటే ఎవరు చేయరంట, కాకపోతే మనకి తప్పదు. ప్రభు ఈరోజు ఇక్కడ పడుకోమన్నాడు, అందుకని ఇక్కడే. ఇంకేముంది, పట్టపరుచుకున్నాం, చాపేసుకున్నాం, బెడ్షీటు, పిల్లో, తాగడానికి వాటర్, ఫ్యాను, ఎంత సెల్ ఫోన్ లోపల పెట్టుకోవటం, లాక్ చేసుకోవటం, పడుకోవటం. పొద్దున్నే ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా లేవటం, వాష్రూమ్లో స్నానం చేసుకోవటం, వెళ్ళిపోతూనే ఉంటామే. ఓకే, మీరంతా ప్రార్థించండి. ఇక్కడ పడుకోవాలంటే గట్స్ ఉండాలి. ఒక మాటలో పచ్చి తెలుగులో చెప్పాలంటే దమ్ము ఉండాలి. ఇక్కడ పడుకోమని చెప్పాడు ప్రభు, పడుకోవాలి. మీరు ఎవరికైనా పడుకుంటారా? పడుకోవాలనుకుంటే ఒకరోజు పడుకొని చూడండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. Okay, thank you.
PraiseTheLord. మీ అందరికీ దేవుని పేరిట వందనాలు. రాత్రి బ్రహ్మాండమైన నిద్ర పట్టింది. ఎలా అంటే కింద పట్టపరుచుకుని మ్యాట్ వేసుకుని పడుకోగానే విపరీతమైన గాలి వచ్చేసింది. అన్ని గబగబా వర్షం వచ్చిద్దేమోనని చుట్టేసుకుని ఫాస్ట్గా కారులో పెట్టేసుకుని కారులో పడుకుని నిద్రపోయాం. చాలా ప్రశాంతంగా పట్టింది. కారు కడుక్కున్నాం, మేము కూడా స్నానాలు చేసాం. చాలా ఫ్రెష్గా మంచిగా ఉంది. ఇప్పుడు బయలుదేరి బెంగళూరు వెళ్తున్నాం. కొంతమంది దేవుని పిల్లల్ని, సహోదరుల్ని సహోదరుల్ని కలవటానికి వెళ్తున్నాం. ఆ ప్రయాణంలో తోడై ఉండులాగున, అక్కడ కూడా మాట్లాడేటప్పుడు దేవుడే బూరగా ఉండి వాడుకునేలాగున, ఇంకా అనేక మందిని వీలైతే కలవటానికి చాలా మంది ఉన్నారు. పాపం అందరిని కలిసేంత టైం లేదు. ఏదో కొంతమందిని కలిసేసి మైసూరు వెళ్ళిపోతాం. ఓకే, మీరంతా కూడా ప్రార్థించండి ప్రయాణంలో క్షేమం కొరకు. ఎక్కడైతే మాట్లాడుతున్నామో అక్కడ వాళ్ళకి నిజమైన మారుమనసు, రక్షణ. Okay, thank you. Praise the Lord.
నడవనీయుము దేవా నడవనీయుము, నీ చేతితో నన్ను నడుపుము.
ఏ ఊరు మీ సొంతూరు?
ఇక్కడే సార్, మాది ఆలపల్లి, దేవనహಳ್ಳಿ సులపల్లి రోడ్.
Okay okay.
ఇక్కడ ఇంకా మూడు కిలోమీటర్లు. ఇక్కడ ఫ్రూట్స్ కట్ చేస్తాం.
మీ పేరన్నా? మీ పేరు?
నాగరాజ్ సార్.
నాగరాజ్. మీ పేరు తమ్ముడు?
నేను
రాజు. రాజు
రాజు.
రాజు. మీ ఫ్యామిలీస్ కూడా ఇక్కడే?
అవును సార్.
ఏ చర్చ్కి వెళ్తారు?
మేము పెంతెకోస్తు బెంగళూరు దగ్గర వర్మావు.
పాపం మీ టైం వేస్ట్ చేసి అటు నుంచి ఇటు రప్పించినట్టున్నాను.
మాట్లాడలేదు సార్, ఏం పర్వాలేదు. దేవ సేవకుడు వస్తారంటే మాట్లాడేదంటే చూసేదంటే అల్లే
ఓకే ఓకే, మంచిదే. మీ దగ్గర కస్టమర్స్ వస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా కనీసం దేవుడి గురించి చెప్పండి.
వస్తాం. చెప్తాం చెప్తాం.
ఓకే, మంచిది. ఇంకెప్పుడన్నా దేవుడి చిత్తం మీద కలుద్దాం ఇంకోసారి ఎప్పుడన్నా.
సరే
దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ వ్యాపారాన్ని దీవించును గాక. Amen. Thank you. Okay brother, మేము తినం శుక్ర శనివారం.
sir,
ఇంకోసారి ఎప్పుడన్నా చూద్దాం వచ్చినప్పుడు. ఆదివారం తింటాంలే. Thank you so much. ఏంటి? వద్దు వద్దు వద్దు, పర్లేదు పర్లేదు పర్లేదులే.
సార్ ప్లీజ్ సార్, ప్లీజ్.
సరే, ఇంక తెచ్చినందుకైతే తప్పదు. సరే.
అదే సార్, మీరు ఇచ్చింది కదా పాంప్లెట్స్, అది మేము కన్నడకి ప్రింట్ చేసి
ఓ మంచి పని చేశారు. అరే బాగుంది. ఎన్ని కొట్టించుకున్నారు?
రెండు వేలు కొట్టించినాము. వెయ్యి ఏడునూరు ఖాళీ అయ్యిండాయి, మున్నూరు ఉన్నాయి, తిరిగా కొట్టించాము.
ఇది ఒకటి నాకు ఇస్తారా?
మీకే తెచ్చింది సార్.
ఓకే, పర్లేదు. GodsWayMission పాంప్లెట్ ని మీరు కన్నడలో ట్రాన్స్లేట్ చేసి పంచుకుంటున్నారంటే.
వాళ్ళు కొంచెం ఉండారు సార్, వాళ్ళే అంగడి దగ్గర ముప్పై నలభై పెట్టుకోండి పెట్టుకోండి
ఓ thank you బ్రదర్, ఇది ఇది నాకు ఇన్స్పిరేషన్ గా ఉంది. ఓకే, thank you అన్న. సరే,
సార్. ఒక పూట.
PraiseTheLord. ఈ బ్రదర్ పేరు రాజు, ఈ బ్రదర్ పేరు నాగరాజు. ఇద్దరు కలిసి ఓ పెంతెకోస్తు మిషన్కి వెళ్తారు, పెంతెకోస్తు చర్చ్కి వెళ్తారు. GodsWayMission పాంప్లెట్ ని పాపం వీళ్ళు కన్నడలో ట్రాన్స్లేట్ చేసుకొని పంచుతున్నారు, ప్రింట్ చేయించుకొని. అసలు నేను షాక్ అయ్యే ముందు ఇది విన్న తర్వాత. ఓకే, వీళ్ళ కోసం మీరు కూడా ప్రార్థించండి. Thank you. Praise the Lord.
జీవిత పయనం సాగుచున్నది, ఆయుష్కాలం.
తరుగుచున్నది, జీవిత పయనం సాగుచున్నది. ఆయుష్కాలం తరుగుచున్నది, నీ నావలో యేసు ఉంటే చాలు, నీ నావలో యేసు ఉంటే చాలు, ఆ యేసే నిన్ను నడిపించును, ఆ యేసే నిన్ను నడిపించును. బ్రతుకు బాటలో నీ గమ్యమేమిటో తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును, తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును, మలచుకో బ్రతుకును. ప్రవచనములు నెరవేరుచున్నవి, క్రీస్తు రాకడ సమీపముగనున్నది. ప్రవచనములు నెరవేరుచున్న.
యేసుక్రీస్తు నమ్ముకున్న తర్వాత నా పేరు మారలేదు, నా కులం మారలేదు, నా ఊరు మారలేదు, నా మతం మారలేదు, నా దేశం మారలేదు. జస్ట్ నా మనసు మార్చుకున్నాను. నేను ఎందుకు తాగుతున్నాను, తాగటం తప్పు కదా, మానేశాను. నేను ఎందుకు సిగరెట్లు తాగుతున్నాను, సిగరెట్ తాగటం తప్పు కదా, మానేశాను. యేసు ప్రభుని నమ్ముకున్నాను, చాలా ప్రశాంతంగా ఉంది. మీరు కూడా తెలుసుకోండి, యేసుక్రీస్తు నిజమైన దేవుడు. ఈ లోకంలో చాలా మంది దేవుళ్ళు ఉంటారు, మూడు కోట్ల మంది దేవుళ్ళు ఉంటారు, కానీ ఎవరు మనతోటి మాట్లాడరు. యేసుక్రీస్తు ఏంటంటే ఒకసారి వెళ్తేనే ఆయన చర్చికి ఆయన మనతోటి మాట్లాడతాడు. ఆయన్నే ఎందుకు నమ్మాలి, మనకి చాలా మంది దేవుళ్ళు ఉన్నారు కదా అంటే, మనమంతా కూడా సృష్టికర్తని మర్చిపోయి సృష్టినే, ఒక చెట్టుని, ఒక పుట్టని, లేకపోతే ఒక చెక్కని, ఒక బండని ఒక బొమ్మలాగా చేసేసుకొని మనమే కుంకుమ పసుపు అని పెట్టేసుకొని వాటికి ఏదో కొబ్బరికాయలు కొట్టేసి ఆ కోళ్ళు లేకపోతే పశువులు కోసుకుంటాం. అట్లా ఏదో రక్త ప్రోక్షణ జరిగితే పోద్దని. ఆ రక్తంలో నిజంగా పరిశుద్ధత లేదు.
వాస్తవానికి మానవుడు చేసిన పాపాల నిమిత్తం రక్తం చిందిస్తేనే ఆ పాపాలన్నీ తీరుతాయి. కానీ ఆ కోళ్ళలో, కుక్కల్లో, ఆ జంతువుల్లో వాటిలో రక్తం ప్రోక్షణ లేదనమాట, పరిశుద్ధత లేదు. అందుకని దేవుడే మానవ రూపంలో ఈ భూమి మీదకి వచ్చి ఆయనే మన కోసం ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికి, అంటే ఇట్లా జరగాలని ఒక ప్రణాళిక, అదంత పెద్ద హిస్టరీ. ఆయన మన కోసమే దెబ్బలు తిన్నాడు, కొట్టించుకున్నాడు, ఉమ్మించుకున్నాడు, ఆఖరికి తీసుకెళ్ళిపోయి సిలువలో ప్రాణం పెట్టి తీసేశారు. ఆయన చివరి రక్తబొట్టు వరకు కూడా కార్చాడు ఇక్కడ. ఎందుకంటే మానవులంతా పాడైపోయారు, వాళ్ళందరినీ రక్షించుకోవాలంటే ఆయన రక్తం చిందించబడాలి. ఈ జీవితం ఏముంది? ఈ జీవితం ఏంటంటే ఇప్పుడు మనం కార్పెంటర్ పని చేస్తాం, లేదా ఇంటీరియర్ డిజైన్ అయినా, లేదా బిల్డింగ్ వర్క్ అయినా, ఏదైనా అవసరమైతే చెత్త పని కావచ్చు, లేదంటే ఓ పెద్ద కోటేశ్వరుడు ఏదైనా అమెరికా అధ్యక్షుడి పదవి అయినా కావచ్చు. ఇవన్నీ తాత్కాలిక జీవితం. మనం చనిపోయిన రోజు మన భార్య రాదు, మన పిల్లలు రాదు, మన బంధువులు రాదు, మన ఆస్తులు రావు, మన కంపెనీలు రావు, మన జాబులు రావు, వేసుకున్న షర్టు కూడా రాదు. ఇక్కడే వదిలేసి వెళ్ళిపోవాలి. కానీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత రెండే రెండు, ఒకటి స్వర్గం, ఒకటి నరకం. స్వర్గానికి వెళ్ళాలి అంటే యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని ఇక్కడ నమ్మితే మాత్రమే మనం స్వర్గానికి వెళ్ళగలం. ఆ ఇక్కడ ఎవరు చూసారులే, అక్కడ చనిపోయిన తర్వాత ఎవరు చూసారులే అంటే Bible లో ధనవంతుడు లాజర్ అని. ఈ ధనవంతుడి దగ్గర బాగా డబ్బులు ఉండేవి. ఇక్కడ ఉన్న రోజులు బాగా త్రాగాడు, తిరిగాడు, సుఖించాడు, అంతా అయిపోయింది. చనిపోయిన తర్వాత డైరెక్ట్ నరకానికి వెళ్ళిపోయేవాడు. అతను మిగిలిస్తే బల్ల మీద నుంచి కింద పడ్డ రొట్టె ముక్కలు తినేవాడు ఒక పేదవాడు. అతను చనిపోయిన తర్వాత డైరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్ళాడు. అంటే ఇట్లా మనం నమ్మాలి, నమ్ముట వల్లనే సమస్తం సాధ్యం. Bible చెప్తుంది, ఇంతవరకు ఖురాన్ కానీ భగవద్గీత కానీ లేకపోతే ఇంకేదైనా పురాణాలు కానీ ఏమీ చెప్పట్లా. Bible చెప్తుంది, పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి కింద నేల ఎందే కానీ ఇండు దేని రూపమునైనను విగ్రహమునైనను నువ్వు చేసుకొనకూడదు, వాటికి పూజింపకూడదు, వాటికి సాగిలు పడకూడదు. ఏలయనగా నీ దేవుడునైనా నేను రోషము కలిగిన దేవుడును, నన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషం కుమారుల మీదకి రప్పించును. నన్ను దేవుడిగా యాక్సెప్ట్ చేసిన వారికి వెయ్యి తరముల వరకు కరుణించేవాడునై ఉన్నాడు. నమ్మినా నమ్మండి, లేకపోతే లేదు. మీకు చెప్పడం వల్ల నాకేం రాదు. ఆల్రెడీ మీ సారు కూడా ఇంతకుముందు హిందువే, మేము కూడా హిందువే. మేము దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత చాలా ప్రశాంతంగా ఉంది. మీరు కూడా నమ్ముకుంటే చాలా బాగుంటుంది. ఈ జాబు, ఈ కంపెనీలు, ఈ శాలరీలు, మన ఫ్యామిలీస్ ఇవన్నీ ఏం గ్యారంటీ కాదు. ఏ రోజైనా చివరి రోజు కావచ్చు. ఇప్పుడు మీరు జాబ్ ముగించుకొని ఇంటికి వెళ్ళేదా గ్యారంటీ ఉందా? లేదు. కానీ పోతే ఎక్కడికి వెళ్తాం? నాకైతే గ్యారంటీ ఉంది. నేను యేసు ప్రభువుని నమ్ముకున్నాను, బాప్తీసం తీసుకున్నాను, ఆయనకు సాక్షిగా ఉంటున్నాను. నేను గుట్కాలు తిన్నాను, సిగరెట్లు తాగను, మందు తాగను, వ్యభిచారం చేయను, చాలా ప్రశాంతంగా ఉంటున్నాను. మీరు కూడా అన్నీ మానేసేయండి. మీకు దగ్గరలో ఉండే చర్చికి వెళ్ళండి. మీరు నమ్మినా నమ్మకపోయినా సత్యం ఇదే. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. Thank you. Pamphlets ఉన్నాయి, బైబిల్స్ ఉన్నాయి, మీరు ఏమైనా చదువుతారంటే ఇస్తాం. ఇవ్వమంటారా తమ్ముడు? తెలుగు పాంప్లెట్స్.
బ్రతుకు బాటలో నీ గమ్యమేమిటో తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును, తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును, మలచుకో బ్రతుకును.
దీంట్లో ఏం లేదు. ఇంతకుముందు నేను ఎలా ఉండేవాడిని, ఇప్పుడు ఎలా ఉన్నాను అంతే. సరేనా? ఇంకంతే. మీకు చెప్పినా చెప్పకపోయినా, మీకు చెప్పడం వల్ల నాకేం రాదు, చెప్పకపోవడం వల్ల నష్టమేం లేదు. నేను ఒకప్పుడు భయంకరమైన వ్యక్తిని, దేవుడు నమ్ముకున్న తర్వాత చాలా ప్రశాంతంగా ఉన్నాను. మీరు కూడా తెలుసుకోండి, చాలా మంచిది. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen. Thank you. చెప్పండి సార్, వెళ్ళిపోతారా భోజనానికి?
సరే మనోజ్, నిజమే
నిజంగా ఆ గుట్కాలు మానేసి చాలా ప్రశాంతంగా ఉంటుంది నీకు. నువ్వు చేసే డబ్బులన్నీ ఆ గుట్కాలకి దీనికే పాడు చేస్తున్నావు. మందు వేస్తావు కదా, మానేసి ఏముంది దానివల్ల? ఆ మందు మానేస్తే ఇంట్లో
నీకు మాంచి మా నీకు మానేసే శక్తి లేకపోతే దేవుడు అడుగు తీసేస్తాడు. నాకు ఫుల్ మందు ఉంది, నాకు దేవుడు తీసేసాడు.
మనకై మనం ఏది మానలేము. మనం ఆయనకి చెప్పినప్పుడు ఆయన తీసేస్తాడు. మనకి ఏది కావాలో దాన్ని ఉంచుతాడు, ఏది అవసరం లేదో దాన్ని తీసేస్తాడు అన్నమాట. చాలా బాగుంటుంది ప్రశాంతంగా. Okay, thank you.
ప్రవచనములు నెరవేరుచున్నవి, క్రీస్తు రాకడ సమీపముగనున్నది. ప్రవచనములు నెరవేరుచున్నవి, క్రీస్తు రాకడ సమీపముగనున్నది. ఈ జీవితం స్థిరమని నమ్మకు, నీ జీవితం స్థిరమని నమ్మకు. ఈ లోకం శాశ్వతము కాదు, ఈ లోకం శాశ్వతము కాదు. బ్రతుకు బాటలో నీ గమ్యమేమిటో తెలుసుకో.
మానవా, మలచుకో బ్రతుకును. తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును. బ్రతుకు బాటలో నీ గమ్యమేమిటో.
షారోను పొలములు పరిమళ పుష్పమ, పలు రక్కసి చెట్లలో దాగిన పద్మమ. షారోను పొలములు పరిమళ పుష్పమ, పలు రక్కసి చెట్లలో దాగిన పద్మమా. నీ ప్రియుడు పదివేలలో సోదరుడు, నీ.
PraiseTheLord. మీ అందరికీ దేవుని పేరిట వందనాలు. ఈరోజు మనం బెంగళూరులో ఉన్నాము. మీకు అందరికీ తెలుసు, మీకు ఒక అద్భుతమైన వ్యక్తిని పరిచయం చేయాలి. ఈ అన్న పేరు గోవిందరెడ్డి. వీళ్ళది నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలంలో ఒక గ్రామం. ఈయన ఇంతకుముందు ఊర్లో బాగా త్రాగుతూ తిరుగుతూ ఎందుకు పనికి రాకుండా అప్పులు చేసుకుని పొలిటికల్గా తిరుగుతూ ఉండేవాడు. చాలామంది దేవుడి గురించి చెప్పారు కానీ అతను వినలేదు. రెండుసార్లు యాక్సిడెంట్ అయింది, అయినా కూడా దేవుడు కాపాడాడు. కానీ ఊళ్ళో నుండి పారిపోయి బెంగళూరు వచ్చేసే పరిస్థితి వచ్చేసింది. పారిపోయి వచ్చేసాడు. వచ్చిన తర్వాత చాలా కాంట్రాక్ట్లు అది ఇది చేయాలనుకున్నాడు. అవన్నీ ఏం కుదరలేదు. మళ్ళీ కూడా యాక్సిడెంట్ అయింది, అయినా దేవుడు కాపాడాడు. అప్పుడు వేరే వాళ్ళు చెప్తే దేవుడు నమ్ముకున్నాడు. ఆ తర్వాత జేఎస్ ఇంటీరియర్స్ అని ఒక కంపెనీ స్థాపించాడు. ఇంచుమించు ఆఫీసే రెండు కోట్లు పెట్టి పెట్టాడు. ముప్పై మంది వర్కర్స్, అద్భుతమైన కంపెనీ స్థాపించాడు. దేవుడు అంతగా దీవించాడు, ఆశీర్వదించాడు. అయితే ఇప్పుడు అన్న గోల్ ఏంటంటే, ఈ పని చేసే ముప్పై మంది వాళ్ళ సొంత రక్షణని, వాళ్ళ కుటుంబాలు కూడా దేవునిలో రక్షణ పొందాలి, మారు మనసు పొంది ఆయన సాక్షిగా ఉండాలి అనేది మాత్రమే ఆయన గోల్ అనమాట. అందుకని ఇప్పుడు లంచ్ టైంలో అందరిని పిలిపించి ఆయన క్యాబిన్లో పిలిపించుకుని నించోబెట్టి సువార్త చెప్పించాడు. చాలా అద్భుతంగా అనిపించింది నాకు కూడా. సో ఇలాంటి వాళ్ళు ఉండటం చాలా అద్భుతకరం. ఎందుకంటే ఇతనికి తెలుసు కష్టమేంటో తెలుసు, బాధ ఏంటో తెలుసు. అయినా ఇప్పుడు నన్ను దేవుడు ఈ స్థితిలో పెట్టాడు, అయినా మనం వేరే వాళ్ళకి సువార్త చెప్తే బాగుంటుంది. వీళ్ళు కూడా అందరూ నాలాగే ఒకప్పుడు త్రాగుబోతులు, ఒకప్పుడు తిరుగుబోతులు, నేను కూడా ఇప్పుడు మారాను కాబట్టి నా దగ్గర పనిచేసే వాళ్ళందరూ కూడా బాగుండాలి అనేది మాత్రమే ఆయన కోరిక.
చాలా అద్భుతంగా జరిగింది. ఇలాంటివి ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. మరి లెంత్ ఎక్కువైపోతుంది, వాయిస్ కూడా యాక్చువల్గా సరిగ్గా రాలేదు. మళ్ళీ దీన్ని సపరేట్గా మాట్లాడి పెడుతున్నాను. ఓకే, మీరు ప్రార్థన చేయండి. ఇంతకుముందు అన్నగారి పేరు గోవిందరెడ్డి, ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మికాయేలు. ఆ గోవిందుడిని నమ్మినప్పుడు గోవిందరెడ్డి, ఇప్పుడు దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత మికాయేలుగా మార్చబడ్డాడు. చాలా అద్భుతమైన టెస్ట్ మనీ. చాలాసేపు ఉంది కానీ అది వీడియో మొబైల్ స్ట్రక్ అయిపోవటం వల్ల సరిగ్గా రాలేదు వాయిస్ కూడా. అందుకని ఇంతటితోటి ముగిచ్చేస్తున్నాం. Thank you. Praise the Lord.
నీ ప్రియుడు పదివేలలో సోదరుడు, నీ ప్రియుడు పదివేలలో సోదరుడు, అతికాంక్షణీయుడు పూజనీయుడు, అతికాంక్షణీయుడు పూజనీయుడు. షారోను పొలములు పరిమళ పుష్పమా, పలు రక్కసి చెట్లలో దాగిన పద్మమా.
PraiseTheLord. ఈరోజు బెంగళూరులో ఎలక్ట్రానిక్ సిటీలో ఉన్నాము. ఒక సిస్టర్ గారిని కలిసాము. ఈ సిస్టర్ గారి పేరు సుష్మా. ఈవిడది తెలంగాణ ప్రాంతం. అయితే ఈవిడ బెంగళూరు ఇన్ఫోసిస్లో జాబ్ చేస్తారు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా. అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఈ టైంలో ఏ క్లబ్లోనో పబ్లోనో ఉండాలి. కానీ సిస్టర్ గారు ఈరోజు ఫాస్టింగ్ ప్రేయర్ ముగించుకొని పాపం మమ్మల్ని కలవటానికి పాపం ట్రాఫిక్లో ఇబ్బంది పడి వచ్చారు. అప్పటికి కాఫీ ఇప్పించారు. డబ్బులు మేము పే చేస్తామంటే కూడా వద్దన్నారు. ఆవిడకి ఆ రుణాన్ని నేను ఎలా తీర్చాలో నాకు అర్థం కావట్లేదు. ఈ సిస్టర్ గారిది కూడా చాలా అద్భుతమైన లైఫ్ స్టోరీ. మీరంతా ప్రార్థించండి. సాఫ్ట్వేర్స్ అంతా కూడా లోకానుసారంగా కాకుండా లోకానికి వేరుగా ఉండాలి. మీరందరూ ఎవరైనా సరే జాబ్ చేసేవాళ్ళు మీ పక్క వారి దగ్గర మీ సాక్ష్యాన్ని కాపాడుకోండి. అనేక మందికి దేవుని గురించి మీరు ప్రచురింప చేయండి. ఈ లోకంలో ఏం సంపాదించినా వేస్టే, ఆత్మలు సంపాదిస్తే చాలా బాగుంటుంది.